అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
నమస్తే సుమన్ టీవీ. పిఠాపురం నియోజకవర్గంలో చాలా అద్భుతమైన కార్యక్రమానికి pawan kalyan గారు శ్రీకారం చుట్టారని చెప్పవచ్చు. ఎందుకనంటే రేపు ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆయన పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న సుమారు రెండు వేల మంది టీచర్లకు ఆయన కానుకలు పంపారు. ఇదివరకే pawan kalyan గారు పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ఎన్నో కానుకలు, అంటే ఒక ఎలక్ట్రీషియన్ చనిపోతే ఆ ఎలక్ట్రీషియన్ ఒక్కడికే కాకుండా మొత్తం ఎలక్ట్రీషియన్లు అందరికీ కూడా ఆయన కిట్లు పంపించారు. అదేవిధంగా మొన్న రాఖీ పౌర్ణమిని పురస్కరించుకుని వితంతు మహిళలకు అన్నగా నేనున్నానని భరోసా ఇవ్వడానికి చీరలు పంపించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న టీచర్లందరికీ, ఇటు మహిళలకు అదేవిధంగా పురుషులకు ఇద్దరికీ కూడా మంచి అద్భుతమైన చీరలు, అదేవిధంగా అరవింద్ కాటన్ డ్రెస్సులు కూడా ఆయన పంపించడం జరిగింది. అయితే అది విద్యార్థుల చేతుల మీదుగా అందించడం, వాళ్ళతో పిల్లలకు బ్లెస్సింగ్స్ తీసుకోవడం టీచర్ల దగ్గర నుండి అనేది చాలా అద్భుతమైన ఆలోచన. అది గొప్ప గొప్ప వ్యక్తులకే వస్తుంది అన్నానికి నిదర్శనం ఈ రోజు పిఠాపురం నియోజకవర్గంలో జరుగుతున్న ఈ కార్యక్రమం. ఎందుకంటే pawan kalyan గారు అనే పేరు ఒక రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, దేశవ్యాప్తంగా కూడా, ప్రపంచవ్యాప్తంగా కూడా తెలిసిన పేరు. ఆయన ఎన్నో గుప్తదానాలు చేశారు. అయితే ఈ టీచర్ల ఉపాధ్యాయ వృత్తిని గౌరవించి వాళ్ళకి కానుకలు పంపడం అనేది ప్రతి ఒక్క టీచరు కూడా ఎంతో ఆనందపడుతున్నారు. ముప్పై ఏడేళ్ల సర్వీసులో నేను ఎప్పుడు ఏ అవార్డు కూడా ఆశించలేదు, కానీ pawan kalyan గారు ఇస్తున్న ఈ కానుక ఏదైతే ఉందో అది నాకు ఇప్పటి వరకు నేను అప్లై చేయలేదు ఏ అవార్డుకి కూడా. ఆయన మమ్మల్ని గుర్తించి ఇది పంపించడం అనేది నాకు వాటన్నిటికన్నా కూడా చాలా విలువైనది అని చెప్పి చాలా సంతోషంగా ఒక హెచ్ఎం చెప్పడం అనేది నిజంగా హర్షించదగ్గ విషయం. ఇప్పుడు ఇక్కడ మీరు గమనిస్తే పిల్లల చేతుల మీదుగా వాళ్ళకి కానుకలు అందజేస్తున్నారు. వాళ్ళు హ్యాపీ టీచర్స్ డే అని బ్లెస్సింగ్స్ చెప్పి కాళ్ళకి దండం పెట్టుకుని ఆశీర్వచనం తీసుకుంటున్నారు. అది నిజంగా చాలా చాలా గొప్ప విషయం. అది ఒకసారి మనం పిల్లల స్పందన, అదే విధంగా ఈ పాఠశాల ఉపాధ్యాయుల స్పందన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటి pawan kalyan గారి కానుక అందుకోవడం జరిగింది, ఎలా అనిపిస్తుంది మీకు?
నమస్తే అండి. మన డిప్యూటీ సీఎం గారు pawan kalyan గారు మాకు ప్రత్యేకంగా టీచర్ని అభినందిస్తూ గౌరవిస్తూ మాకు గుర్తింపునిచ్చి ఈ చీరని మాకు పంపడం చాలా ఆనందదాయకంగా ఉందండి. మేము సర్వీస్లో జాయిన్ అయిన తర్వాత ప్రభుత్వం తరపున ఇలా ప్రత్యేకంగా కానుకనివ్వడం ఇదే నా సర్వీస్లో నేను మొదటిసారిగా తీసుకుంటున్నానండి. చాలా ఆనందంగా ఉంది నాకైతే, చాలా హ్యాపీగా ఉంది. ప్రత్యేకంగా గుర్తుపెట్టుకుంటాం సార్ మా డిప్యూటీ సీఎం గారిని.
ఉపాధ్యాయునిలు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం వాళ్ళ స్పందన ఏ విధంగా ఉందన్నది. మేడం నమస్తే అండి, ఏం పేరు మీ పేరు?
నా పేరు పద్మావతి అండి. నేను నా సర్వీస్ మొత్తం నలభై సంవత్సరాలండి.
ఎన్ని సంవత్సరాల నుంచి మేడం మీరు సర్వీస్?
ఈ సంవత్సరం
ఏంటి మరి ఈ సర్వీసులో మీరు ఎన్నో ఉపాధ్యాయ దినోత్సవాలు జరుపుకుని ఉంటారు, మీకు ఎన్నో కానుకలు వచ్చి ఉంటాయి.
అవునండి. అవును.
ఈ కానుక pawan kalyan గారు పంపించిన కానుక పట్ల మీకు ఏమనిపిస్తుంది, ఎలా అనిపిస్తుంది?
ఇది మాత్రం ఇది మాత్రం చాలా స్పెషల్ అనిపిస్తుందండి మాకు. చాలా చక్కగా ఉంది. ఎప్పుడు కూడా ఈ స- ఇంత సర్వీస్లో ఎప్పుడు కూడా ఇలాంటి గిఫ్ట్స్ చూడలేదు మేము. మాకైతే pawan kalyan గారు, అదే డిప్యూటీ సీఎం గారు చాలా చాలా మంచి గిఫ్ట్ ఇచ్చారని సంతోషం, మాకు చాలా ఆనందంగా ఉంది.
మేడం చెప్పండి, మీకు ఎన్ని సంవత్సరాల సర్వీసు?
ముప్పై మూడేళ్ళ సర్వీస్ అండి. ముప్పై మూడేళ్ళ సర్వీస్ అయింది.
ఎప్పుడైనా మీకు ఎలాంటి కానుకలు అందాయా ఎక్కడి నుంచి?
లేదండి, అవలే అందలేదు. ఆ, డిప్యూటీ సీఎం గారికి ఉన్నటువంటి టీచర్స్ మీద ఉన్న ప్రత్యేకమైన గౌరవానికి చాలా ఆనందంగా ఉందండి. టీచింగ్ జాబ్ అంటే పిల్ల పిల్లలని మరో తరానికి ఆ, అందించేటటువంటి పవిత్రమైనటువంటి ఉద్యోగం.
మమ్మల్ని గుర్తించినందుకు
అలాంటి ఉద్యోగంలో ఉన్న మమ్మల్ని ఆయన గుర్తించి ఈ కానుకలు అందజేసినందుకు చాలా ఆనందంగా ఉందండి.
చాలా
మీరు చెప్పండి మేడం.
నా పేరు మంగయ్యమ్మ అండి. ఆ, నేను ఇరవై ఏడు సంవత్సరాల నుంచి నేను ఫిజికల్ డైరెక్టర్గా చేస్తున్నాను. పూర్వం గుప్తుల యుగం అని ఉండేది, స్వర్ణయుగం అప్పుడు. ఇప్పుడు మాకు pawan kalyan గారు, మన డిప్యూటీ సీఎం గారు, ఆయన యొక్క యుగం మాకు నిజంగా టీచర్స్ అందరికీ కూడా స్వర్ణయుగంలా ఉంది. ఇంట్లో రాఖీ పౌర్ణమికి మాత్రమే తమ్ముడు మాకు శారీస్ పెడతాడు. ఇప్పుడు ఏంటంటే టీచర్స్ డేకి మేము ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నా పిల్లలు ఏదన్నా కానుకలు మాకు ఇవ్వడం తప్పించి బయట నుంచి మేము ఎప్పుడు కూడా ఎటువంటి కానుకలు అందుకోలేదు. కానీ ఈ సంవత్సరం నిజంగా ఆ, మాటలు కూడా మాకు రావట్లేదు, మాటలు కూడా రావట్లేదు.
మాటలు కూడా రావట్లేదు.
ఒక సోదరుడిగా మాకు ఒక ఇంట్లో సోదరుడు ఉంటే మమ్మల్ని ఎలా చూసుకుంటాడో అలాగా సోదరభావంతో నిజంగా ఆయన మమ్మల్ని గుర్తించి, మా సేవలు గుర్తించి ఉపాధ్యాయ వృత్తికి వన్ని తీసుకొచ్చినటువంటి pawan kalyan గారికి మేము చాలా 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 ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
చెప్పాలని ఉన్నా చెప్పలేక మళ్ళీ తీసుకొచ్చారు. చాలా
ఎప్పటికీ కూడా ఆయన చక్కగా మంచి పొజిషన్ లో ఉండాలి. మా ఉపాధ్యాయులందరినీ కూడా ఇలాగ ఎప్పుడు కూడా బాగా చూడాలి.
ఏంటి మీరు ఎమోషనల్ అవుతున్నారు అంటే చాలా ఎమోషనల్ అవుతున్నారు.
చాలా ఎమోషన్, చాలా ఎమోషన్. ఎందుకంటే ఎప్పుడు జరగలేదు ఇలా. నిన్న చెప్పారు ఏంటంటే pawan kalyan గారు శారీస్ పంపిస్తున్నారు. అప్పటి నుంచి ఏంటంటే సార్ అయ్యో శారీస్ పంపిస్తున్నారంటే ఒక సోదరులుగా గుర్తించే ఉపాధ్యాయులందరినీ కూడా ఉపాధ్యాయులకి ఆ వృత్తికి ఇంత విలువిచ్చి ఆయన ఉన్నారంటే ఇంకా ఆయన కంటే ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చిన వాళ్ళు ఎవ్వరు కూడా ఉండరండి.
ఏం పేరు మీ పేరు?
మంగయ్యమ్మ.
మంగయ్యమ్మ గారు. ఈవిడ ఇక్కడ పీడీగా వర్క్ చేస్తున్నారంట. పదిహేడు సంవత్సరాల ఇరవై ఏడు సంవత్సరాల సర్వీసు.
ఇరవై ఏడు ఇరవై ఏడు
ఆవిడ చాలా ఎమోషనల్, కళ్ళంటే నీళ్లు తెచ్చుకుంటున్నారు. pawan kalyan గారి మీద ఆవిడకున్న అభిమానాన్ని తన కన్నీళ్ళ ద్వారా ఆనంద బాష్పాలు అనాలి, అవి కన్నీళ్ళు కూడా కాదు. ఎందుకనంటే ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం pawan kalyan గారే. మా ఇన్ని సంవత్సరాల సర్వీస్ లో మాకు విద్యార్థుల నుంచి అందిన కానుకలే తప్పితే ఎప్పుడు బయట నుంచి మాకు ఎటువంటి కానుకలు రాలేదు. కానీ మొట్టమొదటిసారి pawan kalyan గారు మాకు ఈ కానుక పంపిస్తున్నారంట్లోకి ఎనలేని సంతోషపడుతున్నారు. ఇక్కడ మీకు నిజంగా వీళ్ళ మాటల్లో చూస్తుంటే ఈవిడ ఎమోషనల్ అవుతుంటే నాకు కూడా కళ్ళ నీళ్లు ఆ తిరుగుతున్నాయి. ఎందుకంటే pawan kalyan గారు ఇచ్చిన కానుక అనేది వాళ్ళ జీవితంలో చిరస్థాయిగా నిలిచిపోతుంది అంటున్నారు.
మా మేడం గారు చెప్పినట్టుగా మేము ఎన్నడూ కూడా మేము ఏ బయట నుంచి ఏ కానుకలు కూడా తెచ్చుకోలేదు. ఈసారి మా అన్నయ్య గారు మా అన్నగారు ఆడపడుచుల్ని గుర్తించి టీచర్స్ వ్యాయామ ఉపాధ్యాయ ఉపా టీచర్స్కి అందరికీ కూడా మంచివన్నీ తెచ్చి తీసుకొచ్చారు. Happy teachers day. మా అన్నగారికి చిన్న కోరిక, బిఎంఆర్ హై స్కూల్ నుంచి మాట్లాడుతున్నాను. మా స్కూల్ మా స్కూల్లో కూడా ఒక అడుగు పెట్టి మా అన్నగారు మా అందరికీ కనపడేలాగా ఉంటే ఇంకా హ్యాపీగా ఆనందం పడతానని చెప్తున్నాను. సరే, thank you.
చెప్పండి మేడం, మీరు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
నేను పదకొండు సంవత్సరాల నుంచి చేస్తున్నానండి. ముందుగా pawan kalyan గారికి ప్రత్యేక ధన్యవాదాలండి. మరి ఈ టీచర్స్ డే పురస్కరించి మాకు కానుకలు ఏవైతే పంపించి ఉన్నారో అవన్నీ కూడా అందరికీ కూడా చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడు మహిళలకి లేదా వేరే వేరే అన్నీ పంపించారు, కానీ ప్రత్యేకించి ప్రభు ప్రభుత్వాన్ని గుర్తించుకొని ఆయన కూడా ముందుగా ఉపాధ్యాయునిగా చేశారు కాబట్టి ప్రత్యేకించి గుర్తించుకొని ఈ కార్యక్రమంలో అందరికీ కూడా ప్రత్యేక కానుకలు పంపించారు. ముందుగా ధన్యవాదాలండి. అలాగే పిఠాపురంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ స్కూల్లో బిఎంఆర్ స్కూల్లో చాలా ప్రత్యేకించి ఉందండి. పిల్లలు కూడా ఎక్కడో ఇంటర్నేషనల్, నేషనల్ కూడా కార్యక్రమాలు అన్నీ చూశారు. మరి పిల్లలు పవన్ కళ్యాణ్ pawan kalyan గారి కోసం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. మా స్కూల్లో కూడా ఒక్కసారి అడుగు పెట్టి మీ పాదాన్ని ఇక్కడ మోపితే మేము ప్రత్యేకించి ధన్యవాదాలు అవుతామండి. ప్రత్యేకించి మాకు ఏదైతే ఈ రోజు ఇచ్చారో మీకు హ్యాట్సప్ అండి. ఇటువంటి ఐడియా నిజంగా ఎవరికి రాదు. ఇన్ని సంవత్సరాల్లో మొట్టమొదటిగా ప్రత్యేకించి pawan kalyan గారు ఈ కార్యక్రమాన్ని చేసినందుకు పిఠాపురం మేము ఎంతో పూర్వజన్మ సుకృతంగా మేము అను అనుకుంటున్నామండి. ధన్యవాదాలు.
అంటే pawan kalyan గారు, మీకు పిఠాపురం టీచర్లు అందరూ ఒక విజ్ఞప్తి చేస్తున్నారు, ఒక్కసారి మీ పాదాన్ని పిఠాపురం ఈ బిఎంఆర్ స్కూల్లో అడుగు పెట్టమంటున్నారు, ఒక్కసారి మా కోరిక నెరవేర్చండి అని చెప్పి టీచర్లు అందరూ కూడా మిమ్మల్ని టీచర్స్ డే సందర్భంగా కోరిక కోరుకుతున్నారు. దయచేసి అది త్వరలోనే నెరవేర్చాలని కోరుకుంటున్నాము. ఇక్కడ విద్యార్థుల స్పందన తెలుసుకుందాం. టీచర్స్ డే సందర్భ సందర్భానుసారంగా pawan kalyan గారు మీ చేతుల మీదుగా కానుకలు ఇమ్మని చెప్పి పంపించడం ఎలా ఫీల్ అవుతున్నాం?
ముందుగా అందరికీ నమస్కారాలు. pawan kalyan గారికి నా నమస్కారాలు. టీచర్స్ డే సందర్భంగా ఇలా కానుకలు అందించి, అది కూడా మా చేత్తో అందించడం చాలా గర్వంగా ఫీల్ అవుతారు ప్రతి టీచర్ కూడా. గవర్నమెంట్ స్కూల్లో చేసిన ప్రతి టీచర్ని కొంతమంది చిన్న చూపు చిన్న చూపు చూసేవాళ్ళు ఉన్నారు. కానీ గవర్నమెంట్ స్కూల్లో చేసిన ప్రతి టీచర్ని గుర్తించి వాళ్ళకి ఇలా కానుకలు ఇవ్వడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. Thank you sir, ఈ ఐడియా మీకు వచ్చింది, చాలా హ్యాట్స్ ఆఫ్ సార్ మీకు. అలాగే మాకు ఇంత ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you so much sir. S B M S school నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు చెల్లి.
Thank you Pawan Kalyan sir. Right, చూసారు కదా, పిఠాపురంలో పవన్ kalyan గారు ఆయన ఇక్కడ పనిచేస్తున్న నియోజకవర్గం మొత్తం ఉపాధ్యాయులందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ కానుకలైతే పంపారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ముఖాలు చూసారా, వాళ్ళ యొక్క వృత్తిని గౌరవిస్తూ మాకు ఆయన పంపడం అనేది మాకు అవార్డు కన్నా కూడా చాలా ఎక్కువ అని చెప్పి వాళ్ళు చాలా సంతోషంగా తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడ మీరు గమనించవచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఎవరైతే లేడీ టీచర్స్ ఉన్నారో వాళ్ళందరికీ చీరలు పంపించడం జరిగింది. అదే విధంగా ఇక్కడ జెంట్స్ స్టాఫ్ అందరికీ కూడా డ్రెస్సులు ఏదైతుందో ప్యాంటు షర్టు అరవింద్ కాటన్ పంపించడం జరిగింది. అన్ని కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి. అయితే వాళ్ళ స్పందన ఏ విధంగా ఉందన్నది ఒకసారి మనం ముందు ఎంఈఓ శివప్రసాద్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని pawan kalyan గారు ఈ కానుకలు పంపించడం అనేది ఎలా అనిపిస్తుంది
సార్? ఇది ఉపాధ్యాయ లోకానికి ఒక చరిత్ర సార్. మరి ఇది తర్వాత చూసినట్టయితే మన ప్రీతమ నేత, లెజెండరీ లీడర్, డైనమిక్ లీడర్, మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ pawan kalyan గారు మరి ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మరి మన ఉపాధ్యాయులందరినీ కూడా గుర్తుంచుకొని అందరికీ కూడా మరి ఆ బట్టల రూపంలో మంచి కానుకలు పంపడం జరిగింది. ఈవేళ మరి ఉపాధ్యాయ లోకం అంతా కూడా హర్షాతిరేకాలు వ్యక్తం అవుతుంది. ఈ రోజు నిజంగానే ఉపాధ్యాయ దినోత్సవం రేపైనప్పటికి కూడా మరి కానుకలు ఈవేళే చేరడంతో కూడా అందరూ కూడా చాలా హర్షాతిరేకాలతో ఆనందంగా ఉండడం జరిగింది. ఇది ఒక హిస్టరీ సార్. ఎందుకంటే ఉపాధ్యాయ లోకాన్ని, ఉపాధ్యాయులను ఎవరో కూడా ఈ ఈ రోజు వరకు కూడా మరి ఎవరో కూడా ఇంతలా గుర్తుంచుకొని ముందు రోజే ఉపాధ్యాయ దినోత్సవానికి ఒక రోజు ముందే మరి కానుకలు పంపడం అనేది ఎప్పుడూ జరగలేదు. మరి మొట్టమొదటిసారిగా మరి మన చరిత్రలో ఇది మొత్తం మొట్టమొదటిసారి మరి మన లీడర్ గారు, మన నాయకులు మరి ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టినందుకు వారికి మన అందరి తరఫున కూడా మా ఉపాధ్యాయ లోకం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ thank you very much sir.
Sir? అంటే ఎన్ని సంవత్సరాలు అయింది మీరు ఈ ఫీల్డ్ లోకి వచ్చి?
ఈ ఫీల్డ్
ఈ ఫీల్డ్ లోకి వచ్చి మీరు ఎన్ని సంవత్సరాలు అయింది సార్?
నేను ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాను సార్. ముప్పై సంవత్సరాలు
అంటే ఈ ముప్పై సంవత్సరాల ఉపాధ్యాయ వృత్తిలో ఎప్పుడైనా మీకు ఎలాంటివి ఎవరైనా గిఫ్ట్లు గుర్తించి, అంటే మీ ఫీల్డ్ని గుర్తించి ఎవరైనా పొలిటికల్ లీడర్ ఎవరైనా ఇలా చేయడం జరిగిందా సార్?
ముప్పై సంవత్సరాలు నా సర్వీస్లో ఎవ్వరు ఇలా చేయలేదు సార్. ఏ నాయకులు కూడా ఇలా చేయలేదు. మొట్టమొదటిసారిగా మన ప్రీతం ఉప ముఖ్యమంత్రి వర్యులు deputy cm pawan kalyan గారు ఉపాధ్యాయులు అందరికి కూడా ఆయన మనసులో ఉంచుకొని అందరికీ కూడా మంచి డ్రెస్సులు సార్. మరి ఇవన్నీ కూడా మరి అరవిందా కాటన్ కానీ చీరలు కానీ అందరూ కూడా పోటీ పడి సెలక్షన్ చేసి మరీ తీసుకున్నారు. జనరల్గా చీరలు ఇవ్వడం దగ్గర ఇబ్బంది వస్తుంది, కానీ ఈవేళ ఏ ప్రతి చీర అందంగానే ఉంది. ఎందుకంటే అందరూ కూడా సార్ పంపించారని చెప్పేసి డిప్యూటీ సీఎం గారు అందరూ కూడా వాళ్ళ సార్ ఇచ్చిందే మాకు గిఫ్ట్ అని చెప్పి చక్కగా పట్టుకెళ్ళి హ్యాపీగా ఉన్నారు. నా సర్వీస్లో ఎప్పుడూ చూడలేదండి, ఇదే ఫస్ట్ టైము. మన ప్రీతం నాయకులు చేసినటువంటి గొప్ప గిఫ్ట్కి మా అందరి తరఫున కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం sir.
Thank you sir, thank you sir. చెప్పండి, మీ ఎలా అనిపిస్తుంది? అంటే డ్రెస్ చాలా బాగుంది, అరవింద్ కాటన్, ఎలా అనిపిస్తుంది? మీరు టీచింగ్ ఫీల్డ్ లోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది? ఈ ఈ ఉపాధ్యాయ దినోత్సవం స్పెషల్ ఏంటి?
నేను టీచర్ ఫీల్డ్లోకి వచ్చి పదహారు సంవత్సరాలు అయిందండి. ఇది పదిహేడవ సంవత్సరం. నిజంగా రాత్రి మా ఎంఈఓ గారి మెసేజ్ చూసి నాకు చాలా ఆనందం వేసిందండి. ఏంటంటే ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయులకి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సంవత్సరం గౌరవంగా సన్మానిస్తారు. కానీ నాకు అవార్డు ఇవ్వండి, నేను ఇలా చేశాను అలా చేశానని చెప్పుకుంటే వాళ్ళకి అవార్డు ఇస్తారు. కానీ ఈ రోజు మాత్రం నిజంగా టీచర్స్ అందరికీ పిఠాపురం కాన్స్టిట్యున్సీలో పనిచేసేటువంటి సుమారు పదిహేడు వందల మంది టీచర్స్కి, మహిళా ఉపాధ్యాయులకు అలాగే జెంట్స్కి కూడా గిఫ్ట్లు పంపించడం అనేది చాలా ఆనందంగా ఉందండి. ముఖ్యంగా మా deputy cm pawan kalyan గారికి టీచర్స్ డే సందర్భంగా మా ఉపాధ్యాయులు అందరి తరపున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
గొల్లపురంలో జిల్లా పరిషత్ హై స్కూల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులందరూ కూడా ఇన్ని సంవత్సరాల సర్వీసులో మమ్మల్ని గుర్తించి మాకు కానుకలు ఇవ్వడం అనేది ఇప్పుడు జరగలేదు. అది నిజంగా మేము చేసుకున్న అదృష్టం. పిఠాపురం నియోజకవర్గంలో పనిచేయడం అనేది మా పూర్వజన్మ సుకృతం అని చెప్పి కూడా వాళ్ళు చాలా ఆనందపడుతున్నారు. నిజంగా ఒక రోజు ముందుగానే మాకు ఉపాధ్యాయ దినోత్సవ వేడుక కనపడుతుంది. pawan kalyan గారు ఇచ్చిన కానుకలు మాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చాయని చెప్పి కూడా తమ సంతోషాన్ని అయితే తెలియజేస్తున్నారు. కెమెరామెన్ అశోక్ తో శ్రీనివాస్, సుమన్ టీవీ.